ఓం నమో వెంకటేశాయ. వైకుంఠ ద్వార దర్శనాల కోసం తిరుమల వెళ్ళాలనుకునే సామాన్య భక్తుల కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ నెల 10వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు తిరుమలలోని శ్రీవారి యొక్క వైకుంఠ ద్వార దర్శన మహద్భాగ్యం భక్తులు కలగనుంది. ఈ విషయం భక్తులకు తెలుసు. అయితే వీటికి సంబంధించి ఎటువంటి ముందస్తు దర్శన టికెట్లు లేని భక్తులకు దర్శనానికి టీటీడీ అనుమతించదు. ఈ విషయాన్ని భక్తులు గమనించగలరు. అయితే సుదూర ప్రాంతాల నుంచి స్వామివారి దర్శనాని కోసం తిరుపతి చేరుకునే భక్తుల కోసం ఉచిత ఎస్ఎస్డి టోకెన్లను తిరుపతిలో 8 కేంద్రాల ద్వారా, 8 కేంద్రాల్లో దాదాపు 90 కౌంటర్ల ద్వారా టీటీడీ జారీ చేయనుంది. ఈ విషయాన్ని భక్తులు గమనించగలరు. ఆ 8 కేంద్రాలు ఎక్కడెక్కడ అనే విషయాన్ని నేను ఇక్కడ స్క్రీన్ మీద మీకు ప్లే చేస్తున్నాను. ఈ విషయాన్ని మీరు భక్తులు గమనించుకోగలరు. శ్రీవారి యొక్క వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి మొదటి 3 రోజులు అంటే 10వ తారీఖు, 11వ తారీఖు, 12వ తారీఖుకు సంబంధించి దాదాపు 1,20,000 టోకెన్లను ఈ 8 కేంద్రాల్లోనూ టీటీడీ జారీ చేయనుందండి. వీటికి సంబంధించి ఈ నెల 9వ తారీఖున ఉదయం 5 గంటల నుంచి ఈ టోకెన్ల జారీ ప్రక్రియ టీటీడీ ప్రారంభిస్తుంది. ఇక 13వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు సంబంధించిన రోజులకు ఏ రోజుకు ఆ రోజు ముందు రోజునే టీటీడీ టోకెన్లు జారీ చేయనుంది. వీటికి సంబంధించి 3 కేంద్రాల్లో టీటీడీ ఈ టోకెన్లు జారీ చేస్తుంది. శ్రీనివాసంలోను, విష్ణువాసంలోను, భూదేవి కాంప్లెక్స్లోను ఈ 3 కేంద్రాల్లో మాత్రమే ఏ రోజుకు ఆ రోజు ముందు రోజు టోకెన్లు టీటీడీ జారీ చేస్తుంది. ఈ విషయాన్ని కూడా భక్తులు గమనించగలరు. భారీగా తరలివచ్చే సామాన్య భక్తులను దృష్టిలో పెట్టుకొని ఈ టోకెన్లు జారీ చేసే కేంద్రాల్లో భక్తుల సౌకర్యార్థం టీటీడీ అల్పాహారాన్ని, తాగునీరు, వైద్య సదుపాయాలు మరియు మరుగుదొడ్లు వంటి ఏర్పాట్లను కూడా చేస్తున్నది. అలాగే ఇటు తిరుమలలోను కూడా శ్రీవారి భక్తుల రద్దీ ఎక్కువ ఉండడం వల్ల వాటిని దృష్టిలో పెట్టుకొని తిరుమల చేరుకున్న సామాన్య భక్తుల కోసం అన్నప్రసాదాలు, పాలు, టీ కాఫీలు, మంచినీరు వంటి వాటిని విస్తృతంగా అందుబాటులోకి తేనుంది టీటీడీ. అలాగే వీటితో పాటుగా సామాన్య భక్తుల దర్శనాలు సులువుగా జరిగేందుకు వీలుగా వివిధ ప్రివిలేజ్డ్ దర్శనాలు అయినటువంటి ఎన్ఆర్ఐ కోటా కానీ, లేదా విఐపి బ్రేక్ దర్శనాలు కానీ, చంటిబిడ్డల తల్లిదండ్రుల దర్శనాలు కానీ, దివ్యాంగులు, వృద్ధుల దర్శనాలు కానీ టీటీడీ రద్దు చేసింది. వీటన్నిటిని రద్దు చేసి సామాన్యులకు త్వరితగతిన వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించేందుకు విస్తృతంగా టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. ఈ విషయాన్ని భక్తులు గమనించుకోగలరు. అలాగే తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులు చలి నుంచి రక్షణ కల్పించే బట్టలను మీతో పాటు తెచ్చుకోగలరు. అలాగే వసతికి సంబంధించి కూడా వీలైనంత వరకు తిరుపతిలోనే వసతి ఏర్పాట్లు చేసుకొని తిరుమల చేరుకోవడానికి ప్రయత్నం చేయండి. వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఇక్కడ కామెంట్ చేయండి, మీకు సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తాము. మరిన్ని విశేషాల కోసం, సూచనలు, సలహాల కోసం ఇక్కడ కామెంట్ పెట్టండి. మీకు ఎప్పటికప్పుడు మేము అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాం. మరిన్ని మంచి వీడియోల కోసం, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.